హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మంచి హెల్దీ లడ్డు చేసి మీకు చూపిస్తాను. చాలా మంచిదండి ఆరోగ్యానికి. పిల్లలు పెద్దవాళ్ళు అందరికీ కూడా ప్రతిరోజు ఒక లడ్డు తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇది రోజు ఒకటి తిన్నారంటే ఎముకలకి చాలా బలాన్ని ఇస్తుందండి. ఎదిగే ఆడపిల్లలకు కూడా ప్రతిరోజు ఈ లడ్డు పెడితే వాళ్ళకి చాలా మంచిదండి. పెద్దవాళ్ళు కూడా మోకాళ్ళ నొప్పులు, ఎముకలు అరిగిపోతాయి కదండి చాలామందికి, వాళ్ళు తింటే ఇంకా చాలా మంచిదండి. దీనికి కావాల్సినవి నువ్వులు 2 కప్పులు తీసుకోవాలి. 2 కప్పులు నువ్వులు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 కప్పు అవిసె గింజలండి. 1 కప్పు అవిసె గింజలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కప్పు ఆల్మండ్స్ అండి, అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను స్వీట్ కోసం అయితే పంచదార అది వేయకుండా బెల్లం బాగా తక్కువ వేసండి. దాని బదులుగా నేను డేట్స్ తీసుకున్నానండి 1 కప్పు. బెల్లం అయితే హాఫ్ కప్పే తీసుకున్నాను. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుని హనీ కూడా మనకి ఉండ చేసుకున్నప్పుడు అది ఉండ అవ్వకపోతే కొంచెం హనీ వేస్తే ఉండ అవుతుందండి. దాని గురించి హనీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నువ్వులు బాగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నువ్వులు బాగా తొందరగా మాడిపోతాయి, అందుకని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అవిసె గింజలు కూడా అలాగే వేయించుకోవాలండి. ఇవి చిటపట్లు ఆడతాయండి. చిటపట్లు ఆడే వరకు వేయించుకోవాలి, మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఆల్మండ్స్ కూడా ఊరికే లైట్గానండి, ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం వేడి తగిలితే చాలు. అవి కూడా ఇలాగా లైట్గా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. అయిపోయింది, తీసేసుకుందాము. ఇవన్నీ ఒకసారి ఒక బౌల్లో వేసి మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలండి. ఇవన్నీ అందులో వేసేసాను. మొత్తం బాగా అన్నీ కలుపుకోవాలి. మనం మిక్సీలో వేసినప్పుడు అన్నీ కలుపుకుంటే అండి బాగా అంతా సమానంగా పౌడర్ అవుతుంది. ఇప్పుడు చల్లారినవి ఇవి మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము.
కొంచెం కొంచెం వేసుకుని చేసుకోవాలండి మిక్సీలో. ఇలా చేసుకోవాలండి. అన్నీ కూడా మిక్సీలో వేసుకుని ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బెల్లం, డేట్స్ కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. అన్నీ వేసేసాను. అన్నీ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. అయిపోయిందండి. చూడండి ఇలా చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉన్నాయి, అవి కూడా గ్రైండ్ చేసుకుందాము. మొత్తం అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మొత్తం అంతా బాగా కలపాలండి. ఈక్వల్గా అంతా కలవాలి. ఇలా బాగా గరిటెతో కానీ చేతితో కానీ బాగా కలుపుకోవాలండి. అంత బాగా కలిసిందండి. ఇప్పుడు హనీ వేసుకుందాము. మనం బెల్లం అది స్వీట్ తక్కువ వేసాం కదండి, అందుకని కొంచెం డ్రైగా ఉంది. ఉండ అవ్వాలంటే కొంచెం ఈ హనీ వేసుకుంటే ఉండ అవుతుందండి. మనం ఎంతవరకు వేసుకోవాలో అంత హనీ వేసుకుని ఉండ అయ్యే వరకు హనీ వేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు సరిపోయింది. ఒక 4-5 స్పూన్లు హనీ వేసాను. ఇలా చేసుకోవాలి. మనకి ఎంత అవసరమైతే అంత హనీ వేసుకుని ఉండ అయ్యే వరకు ఇలా లడ్డూలా చేసుకోవాలండి. అంతేనండి. చేసుకోవడం చూసారా ఎంత ఈజీయో. ఓ 10 మినిట్స్లో అయిపోతుందండి. అన్నీ రెడీగా ఉంటే అన్నీ ఫ్రై చేసేసి మనం కొంచెం లడ్డూలా చేసేసుకోవడమే కదా మిక్సీలో వేసుకుని. చాలా ఈజీ అండి చేసుకోవడం. మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.